హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి bachali kura pappu అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ బచ్చల కూరలో ఉండే చాలా విటమిన్స్ మనకి లభిస్తాయండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. ఇది మార్కెట్లో దొరుకుతుంది. ఇది తెచ్చుకొని తప్పకుండా ఒకసారైనా సరే ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా దీనికోసం కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, కరివేపాకు, టమాటాలు, అలాగే బచ్చల కూరని ఈ విధంగా బాగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బచ్చల కూర ఈ విధంగా ఉంటుందండి, చూడండి. దీన్ని మనం ఎక్కువగా క్లీన్ చేయాల్సిన పని కూడా లేదు, చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఒక 2 సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని అరకప్పు కందిపప్పు వేసుకొని 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పప్పు చాలా బాగుంటుందండి, టేస్ట్ అనేది. ఈ కర్రీ అనే కాదు, ఏ కర్రీ ఉన్నా సరే ఫస్ట్ పప్పుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్ స్టవ్ పైన పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం శనగపప్పు ఇవన్నీ కలిపి 1 టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత 4 వెల్లుల్లి, అలాగే 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత 2 నిమిషాల పాటు ఫ్రై చేయాలి. పప్పుకి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన పని లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బచ్చలి కూరని వేసేసుకోవాలి. ఇది 3 కప్పుల వరకు ఉంటుందండి. అరకప్పు కందిపప్పుకి 3 కప్పుల బచ్చల కూర వేస్తున్నాను. నేను బచ్చల కూర ఎక్కువగానే వేస్తున్నానండి, మీరు తక్కువైనా సరే వేసుకోవచ్చు. ఆకుకూర ఎక్కువగా ఉంటే మంచిది కదా. వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకోవాలి.
ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కందిపప్పుని ఒకసారి వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కందిపప్పు వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేయాలి. ఈ మూడు వేసిన తర్వాత బాగా కలిసేలా కలుపుకొని అరకప్పు కందిపప్పు వేసాం కదా, 1.5 కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. 1.5 కప్పు నీళ్ళు వేసుకోవాలి. అలాగే దీనికోసం ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అరకప్పు వాటర్ వేసుకొని నానబెట్టుకొని రసం తీసి పక్కన పెట్టాలి. ఇలా నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయే వరకు ఉంచాలండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, పప్పు ఇంకాస్త ఉడకాలి, అందుకని మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి 2 నిమిషాలు. లేదంటే ఒక్క విజిల్ అయినా సరే వేయించుకోవచ్చండి. ఆకుకూర బాగా ఉడికిపోయింది. ఇలా చూడండి, పప్పు ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి అరకప్పు చింతపండు రసం వేసుకోవాలి. ఈ పప్పులో చింతపండు రసం వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అది ఇష్టం లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. చింతపండు రసం వేసిన తర్వాత 5 నిమిషాలు ఇలా సిమ్లో ఉడికించుకుంటే పప్పు కర్రీ రెడీ అయిపోయినట్టేనండి మనకి. వేడివేడిగా అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. నేను ఈ పప్పుకి ముందుగానే తాలింపు వేసేసాను. ఇలా చివర్లో అయినా సరే వేసుకోవచ్చండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు వేరొక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ బచ్చల కూరలో విటమిన్ సి ఉంటుంది, అలానే రక్తహీనతను తగ్గిస్తుంది, పొటాషియం, మెగ్నీషియం ఇలాంటివన్నీ ఉంటాయండి ఇందులో. అలానే సెలీనియం, మెగ్నీషియం, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు కూడా పుష్కలంగా ఉంటాయి. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ రెసిపీ షేర్ చేయండి. అలానే మీకు ఇంకేమైనా సింపుల్ రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.